హలో ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఆ దేవుని దయ వల్ల మీరు కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నాం. మీ క్షేమాన్ని కోరుకుంటూ ఒక చక్కటి వీడియోని ఈరోజు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, మా యొక్క పల్లెటూర్లలో రోడ్లు ఎలా ఉంటాయో మీకు తెలుసు. పల్లెటూర్లు ఎందుకండి, సిటీలో కూడా చూడండి, రోడ్లు అస్సలు బాగలేదు. చాలామంది రోడ్ల యాక్సిడెంట్ గురవుతున్నారు. రోడ్డు బాగుంటేనే ఏ వెహికల్ అయినా సరే మనము నడపడానికి బాగుంటుంది. కానీ రోడ్లు బాగాలేకపోతే చాలా యాక్సిడెంట్లకు గురవుతారు. మాదైతే అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం అండి, బల్పం పంచాయతీ. మాదైతే వేలంజు గ్రామం. బల్పం పంచాయతీలో చాలా గ్రామాలు, సుమారుగా ముప్పై మూడు గ్రామాలు ఉన్నాయి. రోడ్ వేసి ఎక్కువ సంవత్సరాలు అయితే అవ్వట్లేదు, కానీ రోడ్ అయితే అస్సలు బాగాలేదు. చాలామంది ప్రయాణికులు రోడ్డు బాగాలేక యాక్సిడెంట్లకు గురవుతున్నారు. చాలామంది అయితే యాక్సిడెంట్ అయిపోయి మరణించిన వాళ్ళకు ఉన్నారు. కనుక రోడ్డు బాగుంటేనే మనం ప్రయాణం చేయడానికి బాగుంటుంది. కాబట్టి రోడ్డు చూపించాలనే ఉద్దేశంతో మేమైతే ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. చాలామంది వార్తల్లో కూడా ఇచ్చారు, రోడ్డు మొత్తం పాడైపోయింది అనుకొని, గుంతలు పడిపోవడం, అక్కడ వాటర్ నిల్వ ఉండడం, మొత్తం వర్షాకాలం చాలా ఇబ్బంది. కనుక ఒక రోడ్డు చూడండి ఒకసారి ఎలా ఉందో. ప్రభుత్వం స్పందించి తప్పకుండా మంచి రోడ్లు వేయించాలని చాలామంది డిమాండ్ చేస్తున్నారు. కనుక మేము కూడా కోరుకుంటున్నాము మంచి రోడ్డు వేస్తే బాగుంటుందని. రోడ్డు వేసే వరకు కూడా నాణ్యమైనది మెటీరియల్ సిద్ధించకుండా డబ్బు మిగిలాలనే ఉద్దేశంతో వాళ్ళు నచ్చినట్టుగా చేసి వదిలేశారనమాట. రోడ్డు చూస్తుంటే మొత్తం గుంతలు గుంతలు అయిపోయింది. కనుక ప్రభుత్వం స్పందించి తప్పకుండా రోడ్లు చేయాలని మేము మరి ఈ యొక్క యూట్యూబ్ ద్వారా మేము కోరుకుంటున్నాము. మరి ఆలస్యం ఎందుకు, మేము అలా ప్రయాణం చేస్తూ ఈరోజు చూపించే ప్రయత్నం చేస్తాము. ఈ యొక్క వీడియో చివరి వరకు చూడండి, మీ అభిప్రాయాన్ని వ్యక్తపరచండి. వీడియో నచ్చి తప్పకుండా లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. అలాగే మా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం ఎందుకు, మేము వీడియోను చూపించే ప్రయత్నం చేస్తాం. Let's see the video. Okay.
Korukonda నుండి లోతుగడ్డ బ్రిడ్జి వరకు బైక్ మీద ప్రయాణం చేస్తూ రోడ్ అయితే మీకు చూపిస్తాము, చివరి వరకు చూడండి.
ఈ గ్రామం అయితే ఆర్జీ కొత్తూరు అంటే రాళ్ళగడ్డ కొత్తూరు అనమాట. ఈ గ్రామం వచ్చేసరికి ఇది రాళ్ళగడ్డ అనమాట.
Mama, mama, mama,
బాగున్నా బా. ఓకే బా.
ఈ చూసారా, ఇది రోడ్డులా కనబడుతుందా, పొలాల్లా కనబడుతుందా కదా చూడండి. ఈ గ్రామం వచ్చేసరికి నిమ్మపాడు అనమాట. నిమ్మపాడు అంటారు దీన్ని. ఈ గ్రామమేమో కోటగునలు.
కొట్టుకున్నారు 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 కొట్టుకున్నారు
ఇదే ఊరు.
కొట్టుకున్నారు.
వాళ్ళు పోకుండా మళ్ళీ కట్టారు మొత్తం. ఒక్క నిమిషం.
ఈ కోటగొండలోనైతేనండి చూడండి రోడ్డు అస్సలు బాగాలేదండి. బండి మీద ప్రయాణం చేయాలంటే చాలా చిరాకు వేస్తుంటుంది, చూడడానికే చాలా అసహ్యంగా ఉంది. చాలామంది అయితే ఇక్కడ యాక్సిడెంట్లకు గురవుతుంటారు అనమాట.
ఈ గ్రామం పేరేమో కోటగున్నలు కాలనీ అనమాట.
అంటే తీయాలంటే అమ్మాయి పడి పడి వెళ్తున్నారట ఇక్కడ చాలా మంది. ఇది పూర్వకాలం అనుభవం అనుకుంటాను నేను అప్పుడు. ఏ కాలం? అప్పుడు మెట్టలు పెద్ద పెద్ద రాయలు ఉండేవి కానీ మనకి బైక్ వెళ్ళడానికి రోడ్డు ఉండేది.
ఈ గ్రామం పేరేమో రామారావుపాలెం. చూడండి, రోడ్ అస్సలు బాగాలేదండి.
అలాగే డైరెక్ట్గానే అలాగే. రోడ్డా లేకపోతే ఇంకేదా?
ఇప్పుడైతే లోతుగడ్డ బ్రిడ్జి దగ్గరలో వచ్చేసాము. చూడండి, రోడ్ అయితే అస్సలు బాగులేదు, బాగులేదు, బాగులేదు. ఈ రోడ్డు బాగులేదని చాలామంది డిమాండ్ చేస్తున్నారు, కానీ ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించలేదు. చూడండి ఫ్రెండ్స్, దీన్ని రోడ్డు అంటారా నిజంగా? చూడండి, మీరు నిజంగా చూడండి, చాలా చిరాకు పుట్టిస్తుంటుంది. చాలా అయితే చాలా వరకు రోడ్ అయితే పాడైపోయింది ఇదనమాట. చూడండి, ఇది అయితే బ్రిడ్జి చూసారుగా.
వీడియో చూసారు కదండి, చాలా చాలా ఇబ్బందికి గురవుతున్నారు చాలా మంది. కనుక ప్రభుత్వం స్పందించి తప్పకుండా మాకు రోడ్డు వేయాలని మా గ్రామాల తరపున, మా పంచాయతీల తరపున, మా మండలం తరపున చాలామంది అయితే కోరుకుంటున్నారు. కనుక లోతుగడ్డ నుంచి ఇవతల కోరుకొండ దారి అయితే అసలు బాగాలేదు కాబట్టి తప్పకుండా మాకు మంచి రోడ్డు వేయాలని ప్రభుత్వ అధికారులు స్పందించాలని మేము కోరుకుంటున్నాము. ఓకే, ఇప్పటి వరకు చూశారు కదా, వీడియో నచ్చింది అనుకుంటాము. మరొక మంచి వీడియో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. మీ అందరికీ వందనాలు.